అందరికీ నమస్కారం. నేనెంత వేడిన నీకేల దయరాదు, పలుమారు పిలిచిన బలుకవేమి, పలికిన నీకున్న పదవేమి బోవు, నీ మోమైన బొడజూపవేమి నాకు. శరణుజొచ్చిన వాని సవరింపవలెగాక పరిహసించుట నీకు బిరుదుగాదు. నీ దాసులను నీవు నిర్వహింపకయున్న బరులెవ్వరగుదురు పంకజాక్ష. తేటగీతి. దాత దైవంబు తల్లియు దండ్రి వీవే, నమ్మియున్నాను నీ పాద నళినములను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, నేను ఎంత వేడుకున్నా నీకు మాత్రం దయలేదు. ఎన్నిసార్లు పిలిచినా పలకవు. పలికితే నీ మర్యాద ఏమైనా పోతుందా? నీ మొహమైనా ఒక్కసారి నాకు చూపించు. రక్షించమని వచ్చిన వారిని రక్షించుట న్యాయము, కానీ వాళ్ళని వదిలేయట ఏమీ గొప్పతనం కాదు. నీ దాసులను నీవే రక్షించాలి, కానీ వేరే వాళ్ళెవ్వరూ రక్షించరు. నీవే మాకు తల్లివి తండ్రివి అని, సమస్తము నీవే అని నేను నమ్మాను. ఇది ఈ పద్యం యొక్క భావం.